హాయ్, హలో, నమస్తే. Welcome to NK TV. నేను మీ శేషుప్రియ. తెలుగు రెండు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ వ్యవహారం కలకలం సృష్టిస్తుంది. ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారం హైదరాబాదులోని సినీ ప్రముఖుల మెడలకు చుట్టుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా మంది యువకులు ఈ బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలై ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య పెరిగిపోయింది. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిపై పోలీసులు దృష్టి సారించారు. ఈ యాప్ను ప్రమోట్ చేస్తున్న వారిపై తెలంగాణ పోలీస్ యంత్రాంగం ఉక్కుపాదం మోపింది. తాజాగా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 11 మంది పైన కేసులు నమోదు చేయగా, మరో 25 మంది పైన బిఎన్ఎస్ సెక్షన్లతో పాటు తెలంగాణ గేమింగ్ యాక్ట్, IT యాక్ట్లోని కొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులలో అభియోగాలు ఎదుర్కొంటున్న వారిలో సినీ ప్రముఖులు రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్ మొదలగు సెలబ్రిటీస్ కూడా ఇందులో చిక్కుకున్నారు. ఇప్పటికైనా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు కళ్ళు తెరవాలి. వీటి కారణంగా డబ్బులు కోల్పోయి అప్పుల పాలై ఎంతో మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు.